హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో pullatlu ఎలా వేసుకోవాలో చూద్దాము. వీటి కోసం మనము మినపప్పు వాడమండి, ఇక్కడ కేవలం బియ్యంతో మాత్రమే చేస్తాము. ఇది ఒకప్పుడు బాగా ఫేమస్ అయిన బ్రేక్ఫాస్ట్ అండి. ఇప్పుడు దీనికోసం గిన్నెలోకి ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకున్నాను. దీన్ని వాటర్తో 2-3 సార్లు బాగా కడిగేసుకోవాలి, మురికంతా పోయేలాగా. ఇప్పుడు మనం ఇలా కడిగి పెట్టుకున్న బియ్యంలో సరిపడినన్ని మజ్జిగ పోసుకొని నైట్ అంతా నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇక్కడ మజ్జిగ కొంచెం బాగా పులిసిన మజ్జిగ అయితే బాగుంటాయి. పిండి కూడా మనకి బాగా త్వరగా పులుస్తుంది. తర్వాత రోజు ఉదయాన్నే మనం ఇలా నైట్ నానబెట్టుకున్న బియ్యాన్ని తీసి ఒక మిక్సీ జార్లో వేసుకొని మనము మెత్తగా దోశల పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ బియ్యము మనకి ఎంత బాగా నానితే మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది అంత బాగా వస్తుందండి. ఇక్కడ నేను ఈ బియ్యం నానబెట్టుకున్నాం కదా, అదే మజ్జిగని మళ్ళా మిక్సీలోకి వాటర్ బదులు వాడుతున్నాను. ఇప్పుడు మనం ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలో కొంచెము జీలకర్ర వేసుకోవాలి, ఇంకా సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి, ఇంకా కొంచెం సోడా ఉప్పు వేసుకుంటే మనకి దోశ అనేది కొంచెం ప్లఫీగా వస్తాయి. ఇంతేనండి, మనకి పిండి బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. దోశ ఇంకా దోశ వేసుకోవటమే. ఇప్పుడు మనము స్టవ్ మీద పెనం పెట్టుకొని దానికి ముందుగా కొంచెం ఆయిల్ పూసుకొని వేడెక్కిన తర్వాత ఇలా పిండిని పల్చగా చిన్నగా వేసుకోవాలి. తర్వాత వీటి మీద లైట్గా కొంచెం ఆయిల్ పూసుకోవాలి. కానీ ఇప్పుడు ఈ దోశని మనము కొంచెం బాగా కాలనివ్వాలండి, పిండి బియ్య పిండితో వేసినాయి కదా. ఇలా మనము ఒక్కొక్క దోశని రెండు వైపులా చిన్నగా కాల్చుకొని తీసుకోవాలి. ఇంతేనండి, మనకి ఎంతో రుచికరమైన పాతకాలం నాటి పుల్లట్లు రెడీ అయిపోయినాయి. వీటిని మనము శనగపప్పు చట్నీతోటి ఇంకా టొమాటో చట్నీ కాంబినేషన్తో తింటే ఎంతో బాగుంటాయి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.